అన్న ఒకసారి అందరూ జై తెలంగాణ, అందరూ అందరూ పిడికిలు బిగించాలి ఒకసారి గట్టిగా జై తెలంగాణ.
జై తెలంగాణ.
అందరూ గులాబీ జెండాలు పట్టుకోవాలి.
తమ్ముడు ఓపెన్ చేయండి.
ఆ నడువు నడువు నడువవే రామక, కలిసి నడుము గట్టవే రామక, నడువు నడువు నడువవే రామక, ఆ నడువు నడువు నడువవే రామక, కలిసి నడుము గట్టవే రామక, నడువు నడువు నడువు. ఆ గులాబీల జెండలమ్మ గులాబీల గులాబీల ఆ గులాబీల ఆ గులాబీల గులాబీల జెండలే రామక, గుర్తుల గుర్తుంచుకో రామక, గులాబీల జెండ ఆ గుర్తుల గుర్తుంచుకో రామక, కారును గుర్తుంచుకో రామక. అన్న అందరూ జెండాల పైకెత్తాలి.
ఏ బాబు, ఏ
ఇప్పుడు మేమే అంటున్నాం, మేమే పాడుకుంటున్నాం. మీకు కూడా గులాబీ జెండా కావాలని ఉన్నది కదా. ఇప్పుడు చెల్లె అంటది గులాబీ జెండా, మీరేమనాలే? ఏమనాలే? ఒకసారి అనమ్మ నువ్వు అను అంటారు.
నేను గులాబీల అంట, మీరు జెండలమ్మ అనాలి. అందరన్నా అందరు అడుగుతున్న వాళ్ళు అందరూ
ఏ జహీరాబాద్ అప్పటి నుంచి పాడు పాడు మన తప్పలేదేందమ్మా?
ఒక్క నిమిషమే రసమై, కొద్దిగా పోలీస్ మిత్రులు సహకరించాలి బైసాబ్, మీరేమో నిలబడి చూస్తున్నారు.
బాబు మూడు చేలు రావా, ఒకటి సరిపోవా నీకు? మూడు వేసుకొని కూర్చున్నాడు.
పోలీస్ మిత్రులు దయచేసి మీ కోఆపరేషన్ ఉండాలి. మీరు డ్యూటీలో ఉన్నారు కానీ వాళ్ళని కొద్దిగా కంట్రోల్ చేయండి అందరినీ. వాలంటీర్స్, పాస్లు ఉన్న వాళ్ళని, సర్పంచులు, ఎంపీటీసీలని ఇలా పంపండి. వీఐపీలు దాంట్లో కౌన్సిలర్లు వాళ్ళందరినీ పంపండి.
Thank you అన్న. అన్నా, ఈ తెలంగాణ కోసం మా పోలీసు కిష్టయ్య కానిస్టేబుల్ కామారెడ్డిలో సెల్లు టవర్ ఎక్కించుకొని కనత మీద మా కిష్టయ్య ముదిరాజ్ కానిస్టేబుల్ జై తెలంగాణ అంటూ ఈ తెలంగాణ కోసం తన ప్రాణాన్ని పణంగా పెట్టి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మా పోలీస్ అన్నలకు ఎంతమంది ఎస్పీలు అయ్యే, ఎంతమంది ఏసీపీలు అయ్యారు, ఎంతమంది ఎస్ఐలు అయ్యారు అసలు.
పోచారం వస్తారట, వాళ్ళకి కావాలంటే అది
అన్నా మీ అందరు దయచేసి మీరు గుర్తుపెట్టుకోండి, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాతనే కదనే ఏసీ కార్లు వచ్చినాయి మన అందరికీ. ఇప్పుడు అవన్నీ మళ్ళీ మీరు ఆగమాగం చేసిరనుకో అవన్నీ రిపేర్ షెడ్డుకు పోతాయి. మీ ఇష్టం మరి, మీ ఇష్టం మరి. దయచేసి అందరు కూడా సహకరించాలి.
ఓపెన్ చేయి తమ్ముడు, అది తమ్ముడు అది ఓపెన్ చేయండి, ఓపెన్ చేయండి.
ఏ మళ్ళా
అన్నా గులాబీల
గులాబీలా
అన్న ఒక్క నిమిషం అన్న, అన్న ప్లీజ్, వాళ్ళ అన్నది ఒక్కటైనా పడాలి. గులాబీల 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 ఆ గులాబీల జెండలే రామక, గుర్తుల గుర్తుంచుకో రామక, గులాబీల ఆ గురుతుల గుర్తుంచుకో రామక, కారును గుర్తుంచుకో రామక, గురుతుల గుర్తుంచుకో రామక, కారును గుర్తుంచుకో రామక. అందరూ అందరూ చేతులు పై జెండాలు ఎత్తాలి. జై తెలంగాణ!
అందరూ లేచి లేచి
కేసీఆర్ రామక ఏమి పనులు చేసదే రామక, కేసీఆర్ రామక ఏమి పనులు చేసదే రామక, తలబెట్టి రామక, ఢిల్లీ మెడలు వంచినాడ రామక, ఢిల్లీ మెడలు వంచినాడ రామక, ఢిల్లీ మెడలు వంచినాడు, ఢిల్లీ మెడలు వంచినాడు, ఢిల్లీ మెడలు వంచినాడు, ఢిల్లీ మెడలు వంచినాడ రామక, తెలంగాణ తెచ్చినాడ రామక, ఢిల్లీ మెడలు వంచినాడ రామక, తెలంగాణ తెచ్చినాడ రామక, గురుతుల గుర్తుంచుకో రామక, కారును గుర్తుంచుకో రామక, గురుతుల గుర్తుంచుకో రామక, కారును గుర్తుంచుకో రామక.
కుర్చీలు ఎవరు ఎత్తదు. అయితే కుర్చీలు ఎవరు లేవద్దు.
అది జై తెలంగాణ,
జై తెలంగాణ.
కారు గుర్తుకే, కారు గుర్తుకే. అది
అరే మన అన్న కేసీఆర్ రామక ఎంత మంచి పనులు చేసే రామక, కేసీఆర్ రామక ఎంత మంచి పనులు చేసే రామక, మన అన్న కేసీఆర్ రామక ఎంత మంచి పనులు చేసే రామక, కేసీఆర్ రామక ఎంత మంచి పనులు చేసే రామక, పాలమూరు కలుగు దూతి రామక, పారే నీళ్లు తెచ్చినాడ రామక,
అన్న ఈ జెండాలు తిప్పటోళ్ళని చూపి, మమ్మల్ని కాదు, ఈ జెండాలు తిప్పటోళ్ళని చూపి ఒక్కసారి
పారే నీళ్లు తెచ్చినాడ రామక, తాగే నీళ్లు తెచ్చినాడ రామక,
ఏమైంది?
రైతు బాధ చూసినాడ రామక, రైతు బంధు తెచ్చినాడ రామక, రైతు బాధ చూసినాడ రామక, రైతు బంధు తెచ్చినాడ రామక, గులాబీల జెండలమ్మ గులాబీల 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 జెండలే రామక, గురుతుల గుర్తుంచుకో రామక, గులాబీల గురుతుల గుర్తుంచుకో రామక, కారును గుర్తుంచుకో రామక,
ఏ మధ్యలో ఉన్న వాళ్ళు ఎవరే? అది
జై తెలంగాణ!
అన్న కేసీఆర్ రామక ఎంత మంచి పనులు చేసే రామక. అరే పేదింటి బిడ్డ ఈ రామక పెళ్ళిళ్ళు చేసినాడు రామక. లక్ష పదారులే రామక, లక్ష్మీ కళ్యాణమే రామక. లక్ష పదారులే రామక, లక్ష్మీ కళ్యాణమే రామక. గులాబీల జెండలమ్మ గులాబీల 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 జెండలే గురుతుల గుర్తుంచుకో రామక. గురుతుల గుర్తుంచుకో రామక, కారును గుర్తుంచుకో రామక. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్, జై హరీష్.
అరే వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం.
అరే పేదింటి బిడ్డ ఈ రామక, పెళ్ళిళ్ళు చేసినాడ రామక.
పెళ్ళిళ్ళు చేసినాడు రామక.
లక్ష పదారులే రామక, లక్ష్మీ కళ్యాణమే రామక.
లక్ష పదహారులే రామక, లక్ష్మీ కళ్యాణమే రామక.
కేసీఆర్ పిలుపున్నది రామక, కారు గుర్తు గెలుపున్నది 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 రామక.
అసెంబ్లీల పోదమా, అసెంబ్లీల ఢిల్లీలకు, ఢిల్లీకే, ఢిల్లీలకే పోదమా రామక, తెలంగాణ తెద్దమా రామక.
నడుము నడువవే రామక, నడుము గట్టి నడవవే రామక.
గుర్తుల గుర్తుంచుకో రామక, కారును గుర్తుంచుకో రామక.
గుర్తుల గుర్తుంచుకో రామక, కారును గుర్తుంచుకో రామక.
అరే కారును గుర్తుంచుకో రామక, పెద్ద కారును గుర్తుంచుకో రామక.
కారును గుర్తుంచుకో రామక,
కారును గుర్తుంచుకో రామక, కేసీఆరును గుర్తుంచుకో రామక. అందరి జెండలు ఎగరేయాలి. గులాబీల, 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 గులాబీల జెండలే రామక, గుర్తుల గుర్తుంచుకో రామక. గుర్తుల గుర్తుంచుకో రామక, కారును గుర్తుంచుకో కారును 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 అన్న ఒక్కసారి పిడికిలి బిగించాలి. కారును కారు ఆ కారును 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 గుర్తుంచుకో రామక. అన్న మీ అందరికి ఏమైందన్న ఒక్కసారి పిడికిలి బిగించాలి కేసీఆర్ కోసం. గులాబీల జెండలమ్మ గులాబీల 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 జెండలే రామక, గుర్తుల గుర్తుంచుకో రామక. అందరూ గుర్తుల గుర్తుంచుకో రామక, కారును గుర్తుంచుకో రామక,
గుర్తుల గుర్తుంచుకో రామక, కారును గుర్తుంచుకో రామక,
కారును గుర్తుంచుకో రామక, కేసీఆర్ను గుర్తుంచుకో రామక,
కారును గుర్తుంచుకో రామక, కేసీఆర్ను గుర్తుంచుకో రామక.
Car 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 పేరు మార్చి చెయ్యి నొక్కితే జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై కేసీఆర్, జై కేసీఆర్.
జై కేసీఆర్,